హాయ్ అండి, నిన్న పాప బర్త్డే అని చెప్పాను కదండి. ఇంక ఈవినింగ్ అయితే పాప కేక్ కటింగ్ అది చేసింది. వాళ్ళ ఫ్రెండ్స్ అది వచ్చారన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర పిల్లలు అందరూ వచ్చారండి. పిల్లలందరూ అయితే ఇలా ఫొటోస్ దిగి బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక ఇలా ఫొటోస్ దిగాక స్నాక్స్ అది పెట్టానండి. ఇంకా పిల్లల టిఫిన్ అది చేసి స్నాక్స్ అది తీసుకొని ఇంకా పాపకైతే గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారండి. గిఫ్ట్స్ అయితే ఇవండి. ఇవేమో పిల్లలందరూ తీసుకొచ్చారు. మా ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అది తీసుకొచ్చారు. ఇంక ఈ గిఫ్ట్స్ అవి చూసుకొని మా పాప చాలా హ్యాపీగా ఫీల్ అయిందన్నమాట. ఇంకా ఇది అయిపోయాక ఈరోజు ఇంకా మార్నింగ్ అయితే డైలీ రొటీన్ అనమాట అండి. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేచాను. నైట్ అయితే టైర్డ్ అయిపోయాను కదండి, నేను కొంచెం పని ఎక్కువైపోయి ఇంకా లేచిన వెంటనే పూజ అయితే చేసేసుకొని ఇంకా పిల్లలకి లంచ్లోకి అయితే ఈరోజు మా పిల్లలు రవ్వ పులిహోర చేయమన్నారండి. ఇంకా లంచ్లోకి పిల్లలకి బాక్స్కి రవ్వ పులిహోర చేసి మార్నింగ్ అయితే టిఫిన్ ఇడ్లీ వేసానండి పిల్లలకి. ఇంకా పిల్లలకి అయితే ఇది పెట్టేశాక స్వామికి అయితే అల్పాహారం పెట్టాను. ఇంకా స్వామికి అయితే బజ్జీలండి. ఇంకా స్వామి అయితే అల్పాహారం చేస్తున్నారు. నిన్నైతే మాకు అమ్మవారి గుడి దగ్గర అన్నప్రసాదం అండి, నిన్న భోజనాలు అన్నమాట. అందుకనే అమ్మవారికి కుంభం వేశారు గోగులమ్మ తల్లికి. ఇంకా కుంభం మీద బూరి చూడండి, మాకు ప్రసాదం వచ్చిందన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye friends.